ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, ప్రతి ఉదయమే పరిశుద్ధ ఆత్మను మనల్ని పరిశీలన చేస్తూ ఉంటాడు. నీకు ఎంత సహనం ఉందో, ఎంత ఓర్పు ఉందో ఆయన నిన్ను చెక్ చేస్తూ ఉంటాడు. అంటే ప్రభుని నమ్మిన తర్వాత నువ్వు ఎంత మార్చబడ్డావో ఆయన నిన్ను చూస్తూ ఉంటాడు. చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, మీ సహనము సకల జీవులకు తెలియబడనీయుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం తెలియబడాలి మనలో? సహనం. అమ్మో, వాళ్ళకు వాళ్ళని చూస్తే ఈమె ముందు చాలా గొడవ పడేది, కానీ ఇప్పుడు ఇంత సహనమా? ఈ అబ్బాయి చాలా ఆవేశపడేవాడు, ఇంత సహనమా అని నిన్ను చూసిన వారందరూ ప్రభువును మెచ్చుకునే విధంగా నువ్వు ఘనత తీసుకురావాలి నీ ప్రవర్తన ద్వారా. నిన్ను మెచ్చుకుంటే ప్రభువుని మెచ్చుకున్నట్టే. వాళ్ళ దేవుడు చాలా గొప్పవాడు, వాళ్ళ దేవుడు నమ్మితే చాలు, చాలా వాళ్ళలో చేంజ్ అయిపోతాయి, చాలా మార్పు ఉంటారని నిన్ను బట్టి ప్రభువుకు మహిమ. ఇప్పుడు నీ ప్రవర్తన ద్వారా, నీ యొక్క పద్ధతి ద్వారా, నీ క్రమం ద్వారా ప్రభువు ఘనత పొందాలి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక స్త్రీ, కనాను స్త్రీ పరిగెత్తుకుంటూ వెళ్తా ఉందండి. వెళ్ళి ఆయన పాదముల మీద సాగిలపడింది. సాగిలపడి, నా కుమార్తెకు దయ్యం పట్టింది, నువ్వు వచ్చి మా ఇంటికి వచ్చి బాగు చేయి. ఆయన చూస్తా ఉన్నాడు, ఈమె అన్యురాలు కదా, నా దగ్గరికి వచ్చింది ఏంటి, ఒకసారి పరిశీలన చేద్దామని కొన్ని ఆమెను గాయపరిచే మాటలు అన్నాడు. కుక్క పిల్లలతో పోల్చడం, అదంటే ఆమె కోపగించుకుంటుందేమో, ఆ మాట అంటే ఈమె ఈమెలో ఉండేది బయటపడుతుంది కదా అని కొన్ని మాటలు అక్కడ మాట్లాడినప్పుడు ఆమె తగ్గించబడింది, వినయముతో నింపబడింది. ఏది ఏమైనా నా దిక్కు నీవే అని ఆయన పాదాలు విడవట్లేదండి. ఏమంటా ఉందంటే, ఏం చేసినా సరే, నువ్వు ఎవరితో పోల్చినా సరే, నువ్వు మాత్రం నా కూతుర్ని బాగు చేసే దేవుడు. అప్పుడు అనుకున్నాడు దేవుడు, ఈమె హృదయం స్థిరపరచబడింది, ఈమెకు సహనం, ఓర్పు చాలా ఉన్నాయని చెప్పేసి, నువ్వు ఇంటికి వెళ్ళి చూడు, నీ కుమార్తె బాగైపోయింది, నీ కుమార్తెలు ఇప్పుడు దయ్యం లేదు. చూడండి, ఆమె చూపిన ఆ సహనం ద్వారా తన కుమార్తెకు స్వస్థత కలిగింది. ఈరోజు దేవుని సన్నిధిలోకి వెళ్తా ఉంటారు, కోపం, అధికమైన కోపం, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, అదివి కాని ఆవేశం, దేవుణ్ణి సన్నిధిలోనే గడుపుతూ ఉంటారు, వీళ్ళలో మార్పు ఉండదు. కానీ ప్రభువు నీలో కోరుకునేది ఏంటంటే మార్పు. నీ సహనం కావాలి ప్రభు. ఎంత సహనం సంపాదించుకుంటావో ప్రభుతో అంత ఉంట ఉండగలవు, ప్రభువుని గురించి అంత ప్రకటించగలవు. ఎందుకంటే ఆయన సాత్వికుడు కదా, ఆయన దీన మనసు గలవాడు కదా. మరి నీలో సహనం ఉంటేనే ఆ సహనము గల దేవాదేవును నువ్వు ప్రకటించగలవు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మార్పు చెందు. ప్రభు పరిచయంలో నిన్ను కూడా ప్రభు గొప్పగా వాడుకోబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం.
ఈ కనాను స్త్రీ సహనాన్ని చూసి తన కుమార్తెకు ప్రభు స్వస్థతనిచ్చాడు. అటువలనే ప్రతి బిడ్డలకు సహనం గొప్పగా అనుగ్రహించిన. ఎంత ఓర్చుకుంటా, ఎంత సహిస్తాం, అంత గొప్ప ఘనత అంటున్నావు తండ్రి. ఈ రోజునైనా ప్రతి బిడ్డలో పాతవి పోలేదు తండ్రి, పాతవన్నీ గతింపజేసి ప్రతి బిడ్డలకు నూతన శక్తితో, నూతన బలంతో, నూతన ప్రవర్తన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు అంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించండి. నీ బిడ్డల ప్రతి అవసరం తీర్చి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.